షోడశ సోమవార వ్రతం అంటారు దీన్ని. సోమవారం పూజ, 16 సోమవారాలు చేయాలి. 17వ రోజు ఉద్యాపన ఉంటుంది. ఈరోజు లాస్ట్ 16th week నాది.
హాయ్.
ఇంకా మా కన్నయ్య అయితే ఆడుకుంటుండ అనమాట ఇక్కడ. ఇంకా పూజ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, నేనే కొంచెం లేట్గా వచ్చిన అనమాట.
చంద్రాంగునకిచ్చి చిత్రవర్మ వివాహం చేశాను. ఇల్లరికం వచ్చిన అల్లునితో రాజు కాలం సంతోషంగా గడుచుచుండెను. ఇట్లుండగా ఒకరోజు చంద్రాంగుడు జలక్రీడ కోరి యమునా నదికేగెను. దురదృష్టవశమున నది యందలి సుడిగుండంలో చిక్కుకపోయెను. రాజు పరివారమునకు ఎనలేని దుఃఖమును కలిగెను. సీమంతుని కూడా సాగరమునకు సిద్ధపడ్డాడు. అంతటా యజ్ఞవల్క మహాముని భార్య అయిన మైత్రేయి అచ్చటకు వచ్చి, పుత్రి, చింతింపవలదు. నేను నీకు ఒక వ్రతమును ఉపదేశించెదను. దానివల్ల వైధవ్యం నుండి నీకు నివృత్తి కలగగలదని చెప్పి 16 సోమవారాల వ్రతమును ఉపదేశించెను. మైత్రి ఉపదేశించిన ప్రకారం చెప్పినది చెప్పినట్లుగా సీమంతుని కూడా భక్తితో వ్రతం ఆచరించాడు. నాగలోకమునకు ఎగిన చంద్రాంగుడు నాగరాజుచే సన్మానింపబడి సురక్షితంగా రాజధానికి మరలి వచ్చెను. అందరూ సంతోషంగా ఈ విధంగా ఎడబాసిన పతిపత్నులు వ్రత మహిమచే మరల ఒకటయ్యారు. సదాశివుడు మరి యొక్క సంఘటన కూడా చెప్పతోడగాను. మహాతపస్వి అయిన మృకుండునకు సంతాన ప్రాప్తి కలుగకపోగా అతడు తపస్సు చేసి సదాశివునకు పుత్రభాగ్యము కొరకు ప్రార్థించెను. శివుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు 16 సంవత్సరాల ఆయువు గల సజ్జనుడైన కుమారుడు కావాలనా, 100 సంవత్సరాల ఆయువు గల అత్యధమ పుత్రుడు కావాలని ప్రశ్నించెను. ఋషి, నాకు 16 సంవత్సరాల ఆయువు గల సుపుత్రుడు చాలు అనెను. శివుడు అనుగ్రహంతో మార్కండేయుడు అనే సుపుత్రుడు కలిగెను, జన్మించెను. ఆయువు ముగియుచుండగా అతడు భక్తితో 16 సోమవారాల వ్రతం ఆచరించి శివుని కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యాను. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణి అపహరించెనని అపవాదు వచ్చెను. దాని నివారణ కొరకై అతను జాంబవతిపై విజయం సాధించి మణిని సంపాదించి జాంబవతిని పరిణయమాడెను. సంతానం లేనందున ఆమె 16 సోమవారాల వ్రతం ఆచరించి సంతాన ప్రాప్తి కలిగెను. బిడ్డకు సాంబ అని పేరు పెట్టింది. శివపార్వతులు భూలోకంలో సంచరించుచు ఒకసారి వైశ్యుడు వైశ్యుడు భార్య రూపంలో దేవాలయంలో ప్రవేశించి పాచికలాడ ఆరంభించి అందున శివునకు అపజయం కలిగెను. వైశ్యుడే గెలిచేనని పూజారి అసత్యం పలికెను. పార్వతికి కోపం కలిగెను. అసత్యము పలికిన అర్చకుని తక్షణమే కుష్ఠరోగి కమ్మని శపించెను. అర్చకుడు వికృత రూపుడయ్యెను. శివశంకరుల మనస్సులో అతను క్రింద పడిపోయాను. అంతటా సుందరి అయిన ఒక వనిత ప్రత్యక్షమై 16 సోమవారాల వ్రతం ఆచరించు, దీనివల్ల నీ రోగము నయమగునని పలికింది. అర్చకుడు అలాగే చేశాడు. అతని వికృత రూపం తొలగిపోయింది. 16 సోమవారాల వ్రతం ఆచరించిన ఆచరణ ఫలంగా అతనికి కుష్ఠరోగ నివారణ అయ్యెను. అనంతరం శివుని కృప వల్ల శివ సాన్నిధ్యం పొందాను. మార్కండేయ పురాణమునందు చెప్పబడిన శివపార్వతుల సంబంధ రూపంలో నున్న 16 సోమవార వ్రత కథ సంపూర్ణం.
ఆగండి కరెక్ట్.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాభ్యాం విభుత్తరాభ్యాం వసుధేంద్రకన్యా
జేజ మొక్కు జేజ.
నమో నమః శంకర పార్వతీభ్యాం. కర్పూర నీరాజనం సమర్పయామి.
అటే వెళ్ళి మొక్కురా.
దండం పెట్టుకున్నాను ఇక.
కన్నయ్య, కన్నయ్య కాలుతుంది. కన్నయ్య కాలుతుంది.
గన్నేరు అవి మంచిగా ఉన్నాయి, ఫ్రెష్ కొత్తవి కదా, ఇప్పుడే తెంపుకొచ్చినాయి మరి.
ఏ కన్నయ్య. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నాకు వాయనం అయితే ఇస్తుంది. ఇదైతే 16వ వారం అంట. ఇంకొక వారం అయితే ఉంది, అది లాస్ట్ అన్నమాట. ఇంక ఇక్కడైతే కాళ్ళకి పసుపు పెడుతుంది అనమాట. సో ఇంక ఇక్కడ వాయనం అయితే ఇచ్చేస్తుంది. ఇంక ఇక్కడితో పూజ అయితే ఈరోజు కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా నేను కూడా ఇంటికి వెళ్ళాలి. సో ఈరోజు వీడియో ఇంతే అన్నమాట. ఇంకా వాయనం ఇచ్చిన తర్వాత ఇంకా నేనైతే ఆశీర్వాదం తీసుకుందామని చెప్పేసి ఇంకా లేచిన అనమాట. ఇక మా పిన్ని ఉండరా అక్షింతలు తీసుకొని వస్తా అని చెప్పేసి అయితే వెళ్ళింది అనమాట. సో ఇంక ఇక్కడ ఆశీర్వాదం కూడా తీసేసుకున్నా, కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.